శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అహల్యాహరణం. భగవంతుడు పలికెను, అద్రోహకుని గొప్పతనం నీవు విన్నావు. అది బహు కఠినమైనది. లోకంలో దాన్ని ఆచరించడం చాలా కష్టం. ఒకే శయ్యపై మరొక స్త్రీతో నిద్రించినను కాంతితో సమస్తము జయించాడు. జ్ఞానులకు, బ్రహ్మచారులకు, సురులకు, అసురులకు, మనుషులకు ఇది కష్టసాధ్యం. స్వాభావికంగా వీరు కామాన్ని జయించలేరు. అటువంటి దాన్ని అద్రోహకుడు ఒక్కడే సమస్తాన్ని జయించాడు. ఇంద్రుడు కూడా కాముని జయించలేక అహల్యను అవమానించెను. ఆ కారణం వల్లనే అతని శరీరమంతా యోనిమయమయ్యను. పార్వతీదేవి అనుగ్రహం వల్ల ఆ యోనులు ఇతరులకు కన్నుల వలె కనిపిస్తూ అతడు సహస్రాక్షుడయ్యను. చరాచర జగత్తుకంతకు తెలిసిన విషయం ఇది. బ్రాహ్మణుడు పలికెను, స్వామి, దేవేంద్రుడు అహల్యను ఎలా అవమానించాడు? అతడు ఆ తర్వాత సహస్రాక్షుడు ఎలా అయ్యాడు? సూర్యుని వలె ప్రకాశవంతమైన అతని శరీరం యోనిమయం ఎట్లు అయ్యను? ఇంద్రుని వైకల్యాన్ని యథార్థంగా వినాలని కోరుకుంటున్నాను. భగవంతుడు పలికెను, పూర్వం బ్రహ్మదేవుడు తన మానసపుత్రి అహల్యను లోకపాలకుల సమక్షంలో ఆనందంగా గౌతమునికి ఇచ్చెను. ఆమెను చూసిన లోకపాలకులందరికీ మోహం కలిగింది. వారిలో ఇంద్రునికి మాత్రం మోహం బాణం వలె నాటుకుపోయింది. ఇంతటి ఉత్తమ స్త్రీని బ్రహ్మదేవుడు లోకపాలకులను త్యజించి ఒక బ్రాహ్మణునికి ఇచ్చెను. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఇంద్రుడు యోచించెను. ఈ విధంగా ఆలోచిస్తూ ఆమె యొక్క రమ్యమైన యవ్వన రూపాన్ని మాయతో చూచుచుండెను. ఇలా ఆలోచిస్తూ అతడు గౌతముని ఆశ్రమం వద్దకు వెళ్ళెను. ప్రతిరోజు రాకపోకలు గమనించుచుండెను. ఒకనాడు గౌతముడు స్నానార్థమై పుష్కరానికి వెళ్ళెను. గౌతముడు వెళ్ళిన పిదప అహల్య గృహమును శుభ్రపరిచి ఇంటి పనులు చేసుకుని దేవతలకు నివేదించుటకు నైవేద్యం సిద్ధం చేయ పూనుకొనెను. అగ్నికార్యానికి ఇంధనాన్ని, నిత్యకర్మల కోసం వస్తువులను సేకరించెను. ఇంతలో ఇంద్రుడు గౌతముని వేషంలో మునిగృహంలో ప్రవేశించెను. వచ్చింది తన భర్తే అని భావించిన అహల్య యజ్ఞానికి అవసరమైన వస్తువులన్నీ తెచ్చిపెట్టుచుండెను. ముని రూపంలో ఉన్న ఇంద్రుడు ఆమెతో ఇలా పలికెను, సుందరి, నేను మన్మథ పీడితుడని అయ్యాను. అందువల్ల చుంబనాదులతో నన్ను సంతోషపరచు. ఆ మాటలు విని సిగ్గుతో అహల్య ఇలా పలికెను, స్వామి, దేవపూజాదులు వదిలిపెట్టి మీరు ఇలా మాట్లాడకూడదు. మీరు సర్వము తెలిసిన ధర్మజ్ఞులు. ఈ సమయంలో ఇలాంటి మాటలు పలుకుట సరికాదు. అందమైన అంగములు గల ఆమెను చూసిన పిదప అతని మన్మథ తాపం ఎక్కువ ఇలా పలికెను, నీ ప్రియవచనాలు ఇక చాలు. ఆ బాణం నా గుండెల వరకు వచ్చింది. పతివ్రత భర్త చెయ్యమన్నది చెయ్యాలి, చెయ్యవద్దన్నది మానేయాలి. అతని ఆజ్ఞ ఉల్లంఘిస్తే ముఖ్యంగా రతి విషయంలో ఆమె పుణ్యమంతా నశించి దుర్గతి పాలగును. ఓ ముని, పూజకు కావలసిన వస్తువులు అన్నీ సిద్ధం చేశాను. ప్రతిరోజు చేయాల్సిన పనులు కూడా చేశాను. భిన్నంగా ఎందుకు చేయాలనుకుంటున్నారు అని అహల్య పలికెను. అంతటా ఇంద్రుడు పతివ్రతతో, నీ మనసులో ఉన్న భయం వదులు, నా దగ్గరకు రా. నేను నీకు చేసినట్టు నీవు నాకు చెయ్యి అని పలికి తన కోరిక తీర్చుకున్నాడు. ఇంతలో గౌతముడు ధ్యానానికి ఉపక్రమించినప్పుడు ఇంద్రుని దుష్కృతం తెలిసింది. వెంటనే ఇంటి ద్వారం వద్దకు వచ్చి నిలిచెను. మునిని చూచుటతోనే ఇంద్రుడు భయంతో పిల్లి శరీరంలో ప్రవేశించి వాయువు వలె వేగంగా నడిచెను. ఎవరు నువ్వు పిల్లి రూపం ధరించావని గౌతముడు అడిగాను. ఇంద్రుడు భయంతో చేతులు జోడించి ముని ముందు నిలిచెను. ముని కోపంతో, పాపిష్టుడా, దేహసుఖం కోసం నీవు ఇటువంటి నీచమైన పని చేశావు. అందువల్ల నీ శరీరమంతా 1000 యోనులు కలుగుగాక, నీ లింగం పతనమగుగాక. మూర్ఖుడా, నా ముందు నుంచి దేవతలు ఉండే స్వర్గానికి వెళ్ళు. మునిశ్రేష్ఠులు, మానవులు, సిద్ధులు నిన్ను చూసెదరు. అంతటా ఆ మునిశ్రేష్ఠుడు భయంతో వణుకుతూ దుఃఖంతో రోదిస్తున్న పతివ్రత అయిన భార్యను చూసి, ఎంతటి దారుణమైన పని చేశావో. అహల్య వణుకుచూ, స్వామి, నేను తెలియక చేసిన అపరాధం ఇది, నన్ను క్షమించండి. ముని పలికెను, నీవు పరపురుషుని చేరి నీచమైన పాపకరమైన పని చేశావు. అందువల్ల నీవు మాంసము గోర్లు లేకుండా కేవలం ఎముకలతో చిరకాలం ఉందువుగాక. ఆ స్థితిలో స్త్రీ పురుషులు నిన్ను చూచెదురుగాక. అహల్య అత్యంత దుఃఖంతో శాపానికి విమోచనం కలిగించండి అని వేడుకొనగా గౌతముడు జాలిపడి కోపంతో విష్ణువు దశరథ పుత్రుడు శ్రీరామునిగా అవతరించినప్పుడు సీతాలక్ష్మణులతో కలిసి ఇక్కడికి వచ్చినప్పుడు శుష్కమైన దేహం లేని నిన్ను చూసి నవ్వుతూ వశిష్ఠునితో, ఎముకలమయమై శవమలే వలె ఉన్న ఈమె ఎవరు? ఇంతవరకు ఎక్కడా ఇటువంటి రూపం చూడలేదని పలుకుచూ అప్పుడు పలుకును. అప్పుడు వశిష్ఠుడు నీ చరిత్రను రామునికి చెప్పును. రాముడు ఈమె దోషమేమీ లేదు, దోషమంతా ఇంద్రునిదే అని పలికినప్పుడు జుగుప్సాకరమైన ఈ దేహం వదిలి దివ్య శరీరం పొందెదవు, నా వద్దకు వచ్చెదవు అని పలికెను. ఈ విధంగా శపించిన గౌతముడు తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళిపోయెను. అహల్య శుష్క రూపంతో ఆ దారిలో అలాగే ఉండెను. శ్రీరాముని దివ్య వచనాల వలన ఆమె శాప విముక్తురాలై గౌతముని చేరెను. గౌతముడు ఆమెతో కలిసి స్వర్గానికి వెళ్ళి అక్కడ ఉండెను. ఇంద్రుడు సిగ్గుతో నీటిలో ప్రవేశించి అక్కడ చాలా కాలం ఉండెను. ఇంద్రాక్షిని స్తుతించగా ఆ స్తుతికి ఇంద్రాక్షి ప్రసన్నురాలై వరం కోరుకోమనెను. అమ్మ, మునిశాపం వల్ల కలిగిన ఈ కురూపం పోయి పూర్వరూపం కలిగి దేవలోకం పొందినట్లు అనుగ్రహించము అని పలికెను. అంతట దేవి ఇలా పలికెను, దేవరాజా, మునిశాపం తొలగించుటకు బ్రహ్మ వంటి వారే సమర్థులు, నేను చెయ్యలేను. కానీ నీ శరీరంపై ఉన్న యోనులు ఇతరులకు కన్నుల వలె కనబడినట్లు చేసేదను. దానివలన నీవు సహస్రాక్షుడు అని పేరు పొందెదవు. నీవు రాజ్యాన్ని పాలించెదవు. నా అనుగ్రహంతో మేక యొక్క అండం నీకు శిశ్నమగును. ఇలా పలికిన పిదప దేవి అక్కడే అంతర్ధానమయ్యెను. ఈనాటికి స్వర్గంలో నివసించుచుండెను. ఇంద్రుడు కామం వలన ఈ స్థితిని పొందెను. ఓం శాంతి శాంతి శాంతి.